గాల్ బ్లాడర్లో రాళ్ళు క్యాన్సర్గా మారే అవకాశం ఉంటుందా? యాక్చువల్గా గాల్ బ్లాడర్లో రాళ్ళు ఎప్పుడు క్యాన్సర్ను తయారు చేయవు, కానీ ఒక అసోసియేషన్ స్టోన్ సైజు 3 సెంటీమీటర్ కంటే ఎక్కువ ఉన్నప్పుడు క్యాన్సర్ కనుక్కోవడం జరిగింది. అంటే క్యాన్సర్ ఉన్న వాళ్ళలో స్టోన్ సైజు 3 సెంటీమీటర్ కంటే ఎక్కువ ఉండడం జరిగింది. అందుకని 3 సెంటీమీటర్ కంటే ఎక్కువ ఉన్నప్పుడు ఇమ్మీడియట్గా సర్జరీ చేయాలి, ఎటువంటి symptoms లేకున్నా అనేది ఒకటి సైన్స్లో డెవలప్ చేయడం జరిగింది. అంతే తప్ప ఎన్ని రాళ్ళు ఉన్నాయి, ఎంత సైజు ఉన్నది అనే దానికి ఎటువంటి సంబంధం లేదు. ఓన్లీ రాయి ఒకటున్నా, పదున్నా, వందున్నా కానీ symptoms ఉన్నాయా లేవా, అంటే కుడిపక్క పై భాగాన్ని నొప్పి ఉందా లేదా, లేదా బెల్చింగ్, బ్లోటింగ్, ఇండైజెషన్, ఎసిడిటీ ఇవన్నీ ఏమన్నా ఉన్నాయా లేవా అన్నప్పుడు, ఇవి ఉన్నప్పుడు మాత్రమే మనం గాల్ బ్లాడర్ను తీసేయడం జరుగుతుంది. ఇంకోటి, చాలామంది గాల్ బ్లాడర్లో symptoms అంటే రాళ్ళు మాత్రమే, నొప్పి మాత్రమే అనుకుంటారు. అదొక్కటే కాదు, డిస్పెప్సియా, నేను ఇంతవరకు చెప్పిన ఇండైజెషన్ కావచ్చు, ఎసిడిటీ కావచ్చు, కడుపులో కానీ ఛాతిలో కానీ మంట కావచ్చు, తేన్పులు కావచ్చు, ఇవన్నీ ఉన్నా కానీ ఖచ్చితంగా గాల్ బ్లాడర్ రాళ్ళకి వాటికి రిలేషన్ ఉంటుంది. కాబట్టి గాల్ బ్లాడర్ను తొలగించాల్సిన అవసరం ఉంటుంది.